ఇండియాలో ఐపీఎల్ అంటే చూడని వారు ఎవ్వరూ ఉండరు. ఐపీఎల్ స్టార్ట్ అయిందంటే చాలు ఫ్యాన్స్లో ఓ రేంజ్లో జోష్ పెరిగిపోతుంది. మా టీం గెలుస్తుందంటే మా టీం గెలుస్తుందంటూ అభిమానులు తెగ సందడి చేస్తారు. క్రికెట్లో అన్ని ఫార్మెట్లు ఒక లెక్క, ఐపీఎల్ మాత్రం మరొక లెక్క. క్రికెట్ అభిమానుల్లో ఐపీఎల్కు ఉండే క్రేజ్ మామూలుగా ఉండదు. న్యూ సీజన్ స్టార్ట్ కాకముందు నుంచే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు డైలీ వార్తల్లో నిలుస్తుంది. తాజాగా ఐపీఎల్ కొత్త సీజన్ సరికొత్త వార్తల ద్వారా సంచలనంగా మారింది. ఇంతకీ ఆ వైరల్ న్యూస్ ఏంటంటే, ఈ కొత్త సీజన్లో మరొక జట్టు అమ్మకానికి సిద్ధంగా ఉన్నట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇంతకీ ఆ జట్టు ఏంటి, దాని కథేంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఇప్పటికే ఆర్సీబీ ఫ్రాంచైజ్ అమ్మకానికి రెడీ అయింది. ఈ లిస్టులో తాజాగా ఆర్ఆర్ కూడా చేరిపోయింది. అవును, ఐపీఎల్లో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్న రాజస్థాన్ రాయల్స్ జట్టు చేతులు మారనున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే ఈ ఏడాది ఐపీఎల్ విజేత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరును అమ్మకానికి పెట్టిన సంగతి తెలిసిందే. తాజాగా రాజస్థాన్ రాయల్స్ జట్టు అమ్మకానికి రాబోతున్న ప్రముఖ పారిశ్రామికవేత్త హర్ష్ గోయంకా చేసిన పోస్టు వైరల్గా మారింది. హర్ష్ గోయంకా తన ఎక్స్ అకౌంట్లో ఇందుకు సంబంధించి పోస్ట్ చేశారు. ఈ పోస్ట్లో ఒకటి కాదు, రెండు ఐపీఎల్ జట్లు అమ్మకానికి ఉన్నట్లు తెలిసింది. అవే ఆర్సీబీ, రాజస్థాన్ రాయల్స్. వీటిని దక్కించుకునేందుకు రేస్లో నలుగురు ఐదుగురు ఉన్నారు. వీరిలో ఈ ఫ్రాంచైజీలు ఎవరికి దక్కనున్నాయో, కొత్త యజమానులు ఎక్కడి నుంచి వస్తారు అని రాసుకొచ్చారు. ప్రజెంట్ ఆయన చేసిన పోస్ట్ క్రికెట్ వర్గాల్లో వైరల్గా ట్రెండ్ అవుతోంది. ప్రస్తుతానికి ఆర్ఆర్ జట్టు రాయల్ స్టోర్స్ ప్రస్తుతానికి ఆర్ఆర్ జట్టు రాయల్స్ స్పోర్ట్స్ గ్రూప్ చేతుల్లో ఉంది. ఈ ఫ్రాంచైజీలో కంపెనీకి అరవై ఐదు శాతం వాటా ఉంది. వీటిని ఎప్పుడు ఎవరు ఎలా కొనుగోలు చేస్తారో వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.